చాలామంది స్కిన్ వైటనింగ్కి బ్రైటనింగ్కి ఒక చిన్న రెమెడీ చెప్పండి అక్క, అది కూడా న్యాచురల్గా సింపుల్గా ఉండాలని చెప్పేసి కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు కదండి. కొబ్బరి నూనె మన స్కిన్ పైన చేసే మ్యాజిక్ అంతా ఇంత కాదు. ఇక్కడ నేను seven days skin whitening challenge అయితే చేస్తాను అనమాట. మీ స్కిన్ అనేది ఎంత డార్క్గా ఉన్నా సరే పక్కా వైటనింగ్గా బ్రైటనింగ్గా మారుతుంది. కరెక్ట్గా మనం ఈ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడం తెలిస్తే సరిపోతుంది అనమాట. సెవెన్ డేస్లోనే మన స్కిన్ అనేది సూపర్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మరి ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. ఎక్కువగా యూజ్ చేసే కొరియన్ గ్లాసీ స్కిన్ కోసం ఒక మంచి క్రీమ్ అనేది ఈ రోజు వీడియోలో మీ అందరికీ షేర్ చేయబోతున్నాను. చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకొని ఫేస్ ఒక మంచి వైటనింగ్గా బ్రైటనింగ్గా చేంజ్ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. మరి ఇంకెందుకంటే లేట్, ఈ రెమెడీ ఏంటనే చూసేద్దాం, వచ్చేసేయండి.
ఈ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది రైస్ అండి. ఇక్కడ మనం నార్మల్ రైస్ తీసుకోవచ్చు, రేషన్ రైస్ అయినా పర్వాలేదు, లేదు అంటే బాస్మతి రైస్ ఉన్నా పర్వాలేదు, ఎంచక్కా యూస్ చేసుకోవచ్చు. రైస్ అనేది మన స్కిన్కి మన హెయిర్కి ఎంత బాగా హెల్ప్ చేస్తుందో ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసిందే. నేను చాలా వీడియోస్లో కూడా మీ అందరికీ షేర్ చేశాను కదా. సో ఈ వీడియోలో మళ్ళీ షేర్ చేస్తే లెంతీగా అయిపోతుంది అనమాట వీడియో, మీకు చూడడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని రైస్ వల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది మీకు తెలుసు కాబట్టి నేను ఇక్కడ ఏం చెప్పట్లేదు, క్రీమ్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో ఇక్కడ నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు రైస్ అయితే తీసుకున్నా అండి. తీసుకున్న రైస్ అనేది శుభ్రంగా వాటర్ పెట్టి కడిగేసుకోవాలి. దీంట్లో డస్ట్ లేదంటే ఆ పురుగులు లేదంటే పురుగు పట్టకుండా మనకి వేరే పౌడర్స్ అనేవి కలుపుతూ ఉంటారనమాట. మనం అలానే డైరెక్ట్గా యూస్ చేసామనుకోండి మన స్కిన్కి అంత మంచిది కాదు. అందుకని చెప్పి శుభ్రంగా కడిగేసుకొని రైస్ అనేవి తీసుకోవాలి. ఇలా తీసుకున్న రైస్లోకి ఇక్కడ నేను ఒక హాఫ్ కప్ వరకు పాలు మిల్క్ అనేవి యాడ్ చేసుకుంటున్నా అండి. మనం టూ టేబుల్ స్పూన్స్ వరకు రైస్ తీసుకున్నాం కదా, ఒక హాఫ్ కప్ వరకు మిల్క్ తీసుకుంటే మనకి సరిగ్గా కుక్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని మనం తీసుకున్న గిన్నె అయితే పెట్టుకోవాలండి. ఇది మంచిగా కుక్ అవ్వనివ్వాలన్నమాట. నేను చూపిస్తే ఎలా కుక్ అయిన తర్వాత ఆఫ్ చేసుకోవాలనేది. మిల్క్ వల్ల మన స్కిన్కి చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. స్కిన్ మంచి హెల్తీగా ఉంటుంది, మంచి ఫెయిర్గా బ్రైటనింగ్గా చేంజ్ అవ్వడానికి మంచిగా హెల్ప్ అవుతుంది అనమాట. అంతేకాదండి, ఇలా మిల్క్ తోటి మనం రైస్ని ఉడికించుకోవడం వల్ల మంచి బెనిఫిట్స్ అనేవి మన స్కిన్కి అందుతాయి. మన స్కిన్ మంచి మాయిశ్చరైజర్గా ఉంటుంది. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి ఈ క్రీమ్ అనేది చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది మనకి. ఇంకోటి ఏంటి అంటే చాలామందికి కొరియన్స్ కానీ జపనీస్ కానీ వాళ్ళ స్కిన్ టోన్ చాలా బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళ స్కిన్ టోన్ ఇష్టపడుతూ ఉంటారు. కానీ వాళ్ళే కాదండి, మనం కూడా ఇలా రైస్ తోటి రెమెడీస్ని ఫాలో అవడం వల్ల మన స్కిన్ అనేది కూడా న్యాచురల్గానే మంచి గ్లాసీ లుక్ అనేది వచ్చేస్తుంది అనమాట.
ఈజీగా మన స్కిన్ టోన్ అంతా కూడా క్లాసీగా చేంజ్ అయిపోతుంది. చూసారు కదా, ఇక ఈ విధంగా మంచిగా కుక్ చేసుకున్న తర్వాత ఇది మంచిగా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కుక్ చేసుకోండి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారిన తర్వాత అయినా పర్వాలేదు, కొంచెం వేడిగా ఉన్నప్పుడైనా పర్వాలేదు, ఒక మిక్సీ జార్ని తీసుకొని అందుట్లోకి ఇదంతా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మెత్తగా వీలైనంత మెత్తగా స్మూత్ పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. క్రీమీ టెక్స్చర్ రావాలి మనకి ఇది. ఇక్కడ నేను చూపిస్తా చూడండి ఏ విధంగా ఉండాలనేది. ఇదిగోండి, ఇలా క్రీమ్ లాగా స్మూత్ పేస్ట్ అనేది పట్టుకోవాలన్నమాట. మనం చేతితో పట్టుకొని చూస్తే స్మూత్గా ఉండాలి, అసలు మనకి బరక అనేది ఉండొద్దు ఇందులో. చూడండి ఎంత బాగుందో కదా. ఇక్కడ మనం ఎక్స్ట్రాగా వాటర్ అనేది ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. నాకైతే ఇలా కరెక్ట్గా సరిపోయిందనమాట. ఒకవేళ మీకు కరెక్ట్గా సరిపోలేదు, ఇంకా గట్టిగా ఉంది అనుకుంటే కాచి చల్లార్చిన మిల్క్ ఉంటాయి కదా, వాటిని మాత్రమే యాడ్ చేయండి. వాటర్ అనేది అసలు యాడ్ చేయొద్దు, ఓకేనా. లేదు అంటే ఇక్కడ నేను వీడియోలో చూపించినట్టుగా మీరు కరెక్ట్గా చేశారంటే ప్రాసెస్ అనేది మీకు క్రీమ్ అనేది ఇలా ప్రిపేర్ అయిపోతుంది. ఇక ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకుంటున్నా. మీరు కావాలి అంటే ఒక గాజు కంటైనర్లోకి కూడా తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. డైలీ నైట్ టైం పడుకునే ముందు ఇది అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకున్న తర్వాత వాటర్ పెట్టి క్లీన్ చేసుకోవాలన్నమాట, ఓకేనా. ఇక్కడ నేను ఇలా తీసుకున్న దాంట్లో కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది వింటర్ సీజన్ కాబట్టి మంచి మాయిశ్చరైజర్గా ఉండాలి మన స్కిన్ అంటే కోకోనట్ ఆయిల్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అందుకని మంచి గ్లాస్ స్కిన్ లాగా రావాలి అంటే కోకోనట్ ఆయిల్ అనేది బాగుంటుంది అనమాట. ఈ కిందుట్లో అయితే నేను ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయట్లేదండి. ఒకవేళ మీకు కావాలి అంటే మాత్రం మీరు యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అంటే విటమిన్ ఈ క్యాప్సూల్స్ కానీ, ఆల్మండ్ ఆయిల్ కానీ, ఆలివ్ ఆయిల్ కానీ, ఇలా మీ స్కిన్కి సూటబుల్ అయ్యేవి ఏవైనా ఉంటాయి కదా మీరు యూజ్ చేసేవి డైలీ, వాటిని ఎంచక్కా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. నన్ను కామెంట్స్లో చాలామంది ఈజీగా చూపించండి అక్క, మాకు పెద్ద పెద్ద ఇంగ్రీడియంట్స్ అయితే వద్దు, సింపుల్గా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అయితే కావాలి అని అడుగుతున్నారు. అది కూడా రిజల్ట్ చాలా బాగుండాలి, స్పీడ్గా ఉండాలని అడుగుతున్నారు కాబట్టి ఇది ఒక్కటి మాత్రం సరిపోతుందండి. సూపర్ ఎఫెక్ట్గా పనిచేస్తుంది. మీకు కావాలి అంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం, ఓకేనా. ఇక్కడ నేనైతే హ్యాండ్ పైన అప్లై చేసుకొని చూపిస్తున్నా అండి. తర్వాత ఫేస్కి కూడా అప్లై చేసుకొని చూపిస్తా. ఇన్స్టెంట్గా మన ఫేస్ అనేది మంచి ఫెయిర్గా మారుతుంది, అలానే మంచి గ్లోయింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. మన ఫేస్ చాలా బాగుంటుంది. ఇది ఆయిలీ స్కిన్ వాళ్ళైనా డ్రై స్కిన్ వాళ్ళైనా ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఇక్కడ నేను ఒక బ్రష్ తీసుకొని మంచిగా ఫేస్ ప్యాక్ లాగా అయితే వేసుకుంటున్నాను. తర్వాత హ్యాండ్స్ తోటి చిన్నగా మసాజ్ చేసుకుందాం. ఇలా అప్లై చేసుకునేటప్పుడు మన ఫేస్ పైన ఎటువంటి మేకప్ లాంటిది అయితే అస్సలు ఉండొద్దండి. నేను చాలా వీడియోస్లో చెప్తూనే ఉన్నా కదా, మేకప్ ఉంటే మాత్రం మనం ఎటువంటి ప్యాక్స్ వేసుకున్నా క్రీమ్స్ వేసుకున్నా కానీ రిజల్ట్ అనేది మనకి ఇన్స్టెంట్గా అర్థం అవ్వదు. అందుకని చాలా వీడియోస్లో నేను చెప్తూనే ఉన్నా, మేకప్ మొత్తం రిమూవ్ చేసుకున్న తర్వాతనే ఈ ప్యాక్స్ కానీ క్రీమ్స్ కానీ యూజ్ చేయండి అని చెప్పేసి. ఎందుకంటే మనకి పోర్స్లో మేకప్ ఉండిపోతుంది, స్కిన్కి డైరెక్ట్గా మనం యూజ్ చేసే ఇటువంటి రెమెడీస్ అనేవి టచ్ అవ్వవు అనమాట. అప్పుడు మనకి రిజల్ట్ ఎలా కనిపిస్తుంది చెప్పండి. అందుకని వాష్ చేసుకున్న తర్వాతనే ఇది అప్లై చేసుకోండి. అయితే క్లీన్ చేసుకున్న తర్వాత కూడా మీరు ఎటువంటి సోప్స్ కానీ ఫేస్ వాష్ లాంటివి కానీ యూజ్ చేయొద్దు. మినిమం ఒక వన్ అవర్ అయినా సరే మనం ఫేస్ అనేది అలా వదిలేసేయాలన్నమాట. ఎటువంటి ప్రోడక్ట్స్ అనేవి మనం యూజ్ చేయొద్దు. మనకి అప్పుడే ఇటువంటి వాటి వల్ల రిజల్ట్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, అప్లై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను హ్యాండ్స్ పెట్టి మంచిగా మసాజ్ చేసుకుంటున్నా. స్మూత్ మసాజ్ అనేది చేసుకోవాలన్నమాట.
అప్పుడే మనకి ఫేస్ మంచి బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. అలానే మనకి ఇన్స్టెంట్ గ్లో కనిపిస్తుంది అనమాట ఫేస్లో. ఏదైనా ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ ఉన్నాయి అనుకున్నప్పుడు ఇటువంటి రెమెడీస్ అనేవి మనం ఫాలో అయినప్పుడు మన ఫేస్ పైన ఉన్న ట్యాన్ అంతా కూడా ఇన్స్టెంట్గా రిమూవ్ అయిపోతుంది అనమాట. ఫేస్ అంతా కూడా నీట్గా క్లీన్ అండ్ క్లియర్ అయిపోతుంది. ఇలా మంచిగా డ్రై అయిపోయిన తర్వాత ఇలా నార్మల్ వాటర్ పెట్టి క్లీన్ చేసుకోవడమే అనమాట. క్లీన్ చేసుకుంటూ ఉంటేనే నాకు స్మూత్నెస్ అనేది అర్థమవుతుంది అనమాట. ఫేస్ అయితే చాలా బాగుంది, మంచి బ్రైటనింగ్గా చేంజ్ అవుతుంది అనమాట. ఇన్స్టెంట్గా మంచి గ్లో కూడా కనిపిస్తుంది. మీకు ఇక్కడ వీడియోలో క్లియర్గా అర్థమవుతుందో లేదో కానీ చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా. మీరు ఇది రెగ్యులర్గా ఫాలో అవ్వడం వల్ల మీ స్కిన్ అనేది మంచి బ్రైటనింగ్, అలానే కొరియన్స్ జపనీస్ లాగా గ్లాస్ స్కిన్ అనేది మీ సొంతం అవుతుంది. ఇది మాత్రం seven days skin whitening challenge అనమాట. పక్కా నాదే గ్యారంటీ అండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది మీకు. ఇది డైలీ యూజ్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? చూసారు కదండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఎటువంటి కెమికల్స్ని యూజ్ చేయట్లేదు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా యూజ్ చేయొచ్చు. ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా సరే ఈ క్రీమ్ని హ్యాపీగా యూజ్ చేయొచ్చు అనమాట. స్కిన్ వైటనింగ్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మరి తప్పకుండా ట్రై చేసేయండి. ఈ క్రీమ్ అనేది మీరు ఖచ్చితంగా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలండి. బయట స్టోర్ చేసుకోవడానికి అవ్వదన్నమాట. ఎందుకంటే ఇందులో మనం ఎటువంటి కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ యూజ్ చేయలేదు కాబట్టి, ఈ క్రీమ్ న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్నది కాబట్టి మనకి పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనం డైలీ పడుకునే ముందు దీన్ని అయితే హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీకు టైం ఉంది అనుకుంటే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసినా పర్వాలేదు. ఓకేనా?
చూసారు కదండి, ఇవాళ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అండ్ వీడియో మీకు నచ్చింది, హెల్ప్ అయింది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి మరిన్ని హోమ్ రెమెడీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. మరొక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see to next video. Thank you for watching. Have a nice day. Take care. Bye bye.